నా పేరు అంబటి సాంబయ్య,
అంబటి సాంబయ్య ఏం చేస్తుంటారు?
ఎగసాయమేనయ్యా.
వ్యవసాయం చేస్తుంటారు. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగుతుంది అంటారు ప్రభుత్వం?
పెన్షన్లు బాగా ఇస్తుండయ్యా.
ఉమ్,
ఫస్ట్ సారి ఒక పెన్షన్కి 7,000 ఇచ్చారు.
ఉమ్,
ఆయన ఎక్కిన కాడ నుంచి ఇస్తానన్నాయి, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
మరి ఫస్ట్ తారీఖు ముందే వస్తున్నాయి ప్రతి వాళ్ళకి.
ఉమ్. ఇంకా తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వస్తున్నాయా?
అవి ఇంకా మొదలు పెట్టలేదుగా.
ఆ. మరి మేము వచ్చి రాగానే సంపద సృష్టిస్తాం, అన్ని పథకాలు ఇస్తాం అనేసి చెప్పాడు చంద్రబాబు నాయుడు. ప్రజల్ని మోసం చేశాడని చెప్తున్నారు వైసీపీ వాళ్ళంతా.
ఏం కాదు, బాగానే ప్రజలకి కాలువలు వచ్చినాయి, ధాన్యం బాగా పండుతున్నాయి, పంటలు బాగానే ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్. మరి ప్రతి మహిళకు 1500 సంగతి ఏంటంటారు?
అయ్యి మరి ఇంకా వస్తారు, ఇప్పుడు ఇస్తామని అంటున్నారు.
ఉమ్,
ఈ రైతు భరోసా ఒకటి అవి వచ్చే నెల నుంచి ఇస్తామని అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఇస్తే రైతులకు కూడా బాగానే ఉంటుంది.
ఆ. అసలు ఇంకా రైతుల పరిస్థితి ఏంటంటారు మరి? రైతులకు ఏ విధంగా కొనసాగుతుంది? పంట గిట్టుబాటు ధరలు ఉంటున్నాయా?
రైతులు ధరలు ఉండకపోయినా పంటలు బాగా పండినాయి ఈ సంవత్సరం, బాగానే ఉంది.
ఉమ్, ఉమ్. మరి ధరల పరిస్థితి ఏంటంటారు?
మిర్చి రైతు బాగా పండింది, మరి వరి పండింది, అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ధరల పరిస్థితి ఏంటంటారు?
ధరలు కూడా వస్తాయి అంటున్నారండి, బాగానే ఉంది.
ఉమ్. ఇప్పుడు ఎంత పోతున్నాయి మిర్చి?
మిర్చి 16, 15 పోతున్నాయి.
16, 15 పోతున్నాయి. ఏ లేదు, కొంతమంది 8,000 9,000 అని చెబుతున్నారు.
రకాలు ఉంటాయి, అందులో రకాలు ఉంటాయి.
క్లాసిక్ అంటున్నారు కదా.
క్లాసిక్ అంతే, తేజాలు ఉన్నాయి, 17, 16 ఉన్నాయి.
ఆ. ఉమ్, ఉమ్. మరి నిరుడు ఎంత ఉన్నాయి?
బాగానే. నిరుడు 18, 19, 20 దాకా ఉన్నాయి.
ఒక 1000 రూపాయలు డిఫరెన్స్ అంటారా?
1000 రూపాయలు డిఫరెంట్. ఈ సంవత్సరం బాగా పండింది మిర్చి, ఎక్కడ పట్టినా.
ఆ. ఉమ్. రైతు భరోసా కేంద్రాల సంగతి ఏంటంటారు?
రైతు భరోసా కేంద్రం వేస్తా అంటున్నారు మరి.
ఆహా, కేంద్రాలు ఉన్నాయి కదా ఊర్లలో, రైతు భరోసా సచివాలయాలు కాదు, రైతు భరోసా కేంద్రాలు పెట్టారు.
ఇది సచివాలయం
ఇక్కడ మందు కట్టలు అవి ఇచ్చారు మనకి ఇంతకు ముందు, ఇప్పుడు కూడా ఇస్తున్నారా?
ఇస్తున్నారు ఇప్పుడు. ఇస్తున్నారు.
అంటే చాలా మంది రావట్లేదు అనేసి చెబుతున్నారు కదా రైతులు.
మా సచివాలయానికి వస్తున్నాయి ఇక్కడ, మాది గణేశన్పాడు మాసవార మండలం.
ఆ.
మా సచివాలయానికి వస్తున్నాయి, బాగానే ఇస్తున్నారు. కందులు ఇచ్చారు, అన్నీ రైతుకి ఇస్తూనే ఉన్నారు.
ఉమ్. రైతులకు ఇస్తూనే ఉన్నారు.
బాగానే ఉంది.
ఇంకా అసలుకి చదువుకున్న పిల్లల పరిస్థితి ఏంటంటారు? చదువుకునే పిల్లల పరిస్థితి?
చదువుకునే పిల్లలు కూడా జాబులు వస్తాయి అంటున్నారు.
ఆ.
ఈ పరిశ్రమలన్నీ వస్తున్నాయి, జాబులు కూడా వస్తాయి అని అంటున్నారు.
ఉమ్. ఉమ్. ఈ అమ్మ ఒడి కావచ్చు, 1500 కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు.
మరి గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి, అవి ఉచితంగానే అకౌంట్లో పడిపోతున్నాయి.
ఆ. ఉమ్.
మరి అన్నా క్యాంటీన్ పెట్టిండు, 5 రూపాయలకి భోజనం, అది బాగానే ఉంది.
ఉమ్. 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 అంత మంచిగా కొనసాగుతుంది అంటారు.
మంచిగానే కొనసాగుతుంది.
అంటే ఏంటంటారు మరి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానానికి jagan గారి పరిపాలనా విధానానికి వ్యత్యాసం ఏంటంటారు?
ఇదే బాగుంది, బాగుంది పరిపాలన.
ఇదే బాగుంది. ఉమ్. అంటే ఆయన ఉన్నప్పుడు ఏ విధంగా ఉండేదంటారు?
ఆయన ఉన్నప్పుడు అన్నీ దోపిడీలని అయ్యని ఇయ్యని పరిశ్రమలు రాలా రాష్ట్రాలకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్ని పరిశ్రమలు వస్తున్నాయి, స్టీల్ ప్లాంట్ డెవలప్ అవుతుంది, మరి ఇది అవుతుంది రాజధాని, మరి ఇంకొకటి పోలవరం, ఇవన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్. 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 ఇప్పుడైతే
రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుందని అని అనిపిస్తుంది, బాగుంది.
అంతా మంచిగా కొనసాగుతుందంట.